మీరు చాలా ఎన్కౌంటర్ తప్పించుకున్నారు కదా చెప్పండి ఒక ఎన్కౌంటర్ గురించి మీకు బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్ బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్ అంటే నేరల్లది పెద్ద ఎన్కౌంటర్ నేరల్ ఎంత మంది చనిపోయారు అందులో ఏం జరిగింది అమ్మా రోజు ఎవరెవరు ఉన్నారు అక్కడ అక్కడ ఎంతమంది ఉన్నామంటే సాగర్ అనే టైం ఉండే పద్మక్క ఆ రోజు ఎంతమంది ఉన్నాం ఐదారు ఆరు ఊరం ఉన్నాం ఎంతమంది నేర నేర ఎనిమిది అయిందరైందో తొమ్మిది అయిందా ఉదయం ఉదయం మేము పొద్దుకే ఊరళ్లను పిలిపించుకున్నాం మాట్లాడినాం మా దగ్గరికి ఒక జనరల్ స్టచ్చేది ఉండే ఆ రోజు జనరల్ స్ట్రచ్ చే నేనే అక్కడికి వేయినా బడికాడికి వస్తారని అంటే నేను అక్కడికి పోయినా చాలాసేపు ఉన్నా గంటసేపు సేపు అంటే పొద్దుకి ఆరు గంటలకు ఆయన అత్త అంటే ఆరు ఏడు గంటల దాకా అక్కడ ఉండి జర్నలిస్ట్ రాలే ఆయన పేరు శంకర్ అని జర్నలిస్ట్ ఉండే అయితే ఆయన రాలేడు ఆరు నుంచి ఏడు దాకా ఉన్న ఊరు లోపల రాలేడు పొద్దుకి ఊరలోనే పిలిపించుకున్నాం ఊరలోనే పిలిపించుకున్నాం మాట్లాడినాం మాట్లాడి తెల్లవారి జామున కొద్దిగా అన్నమండి పిచ్చుకున్నాం కొద్దిగా అన్నం వంటి పిచ్చుకున్నాం అందరం పొద్దుగాల గుట్టెక్కినాం నీళ్ళు తీసుకొని తిన్నాం రొద్దునే రొద్దుని తిని పడుకున్నాం సెంట్రీ డ్యూటీ నాదే ఉంది సెంట్రీ డ్యూటీ నాదే ఉంటే నేనే సెంట్రీ చేసిన మళ్ళీ తర్వాత నా నా సెంట్రీ అయిపోయిన తర్వాత ఇంకొక ఇంకొక ఆయన సెంటర్ ఉండే ఆయన నా పక్క పంటే ఉన్నాడు ఇంకొక ఆమె రాసుకుంటున్నది వీళ్ళేమో నిద్ర వేయండి లక్ష్మణ్ సెంటర్ డ్యూటీ నీదే లక్ష్మణ్ సెంటర్ డ్యూటీ నీదెక్కు అని చెప్పాను ఇక అన్న ఆయన సెంటర్ ఎక్కిండు ఆయన సెంటర్ ఎక్కిన వల్ల ఈమె లేచింది ఇంకొక ఆమె లేచింది ఇంకొక అమ్మె లేచి బయటకు పోయి వచ్చింది బయటకు పోయి వచ్చి ఆమె ఏదో టాబ్లెట్ వేసుకున్నది వేసుకొని అక్క అరనూర్రా బయట పోలేదు రానంటే గిట్లా బయటకు పోయాం వచ్చినాం బయటకు పోయి వచ్చినప్పుడు ఏమీ లేదు అసలు వచ్చి కూర్చుండి మళ్ళీ రాసుకుంటున్నాం మేము మేము ఇద్దరమే రాసుకుంటున్నాం రాసుకునే టైం ఈ సెంట్రీ ఆయన ఏం చేసిండంటే అక్క అయ్యము సప్పుడు వినబడుతుందని అని అడిగారు అని అన్న మళ్ళీ ఏం సప్పుడు అని చెప్పాను మేము తుపాకీ పట్టుకొని చూసినాం చూసి టలకాలు లేచి చూసి టలకాలు వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేయని వేసారు మేము ఓపెన్ చేసినాం కానీ వీళ్ళు పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగానే దగ్గర దాకా అంటే వాళ్ళు మొత్తం వచ్చిండ్రు అనుకో మాకు వాళ్ళ తలలు ఏర్పడినాయి కానీ కూర్చొని ఇట్లా అంగి ఉండి ఇట్లా వచ్చినట్టుగా లేదు దగ్గర దాకా వచ్చేదాకా ఏర్పడలేదు అంతకంటే ముందే ఒక్క ఆయన అక్క వచ్చిండు ఆక్కొచ్చిన తోటి మాట్లాడినాం పంపించినాం ఆయన వేయిండు పోలీసు వాళ్ళు ఇల్లు వీళ్ళు మంచి నిద్రలు అయిపోయినరు వీళ్ళు మేమేమో తెల్లితో ఉన్నాం ఇవాళ పటా పట్ పటాపట మూడు దిశల నుంచి ఓపెన్ చేసిండ్రు మేము తెల్లితోటే ఉన్నాం కనుక మేము ఓపెన్ చేసినాం అప్పుడు మేము ఓపెన్ చేసి కొట్టుకుంటా కొట్టుకుంటా మేము వచ్చినాం ఇక మేము బయటకు వెళ్ళిపోయినాం ఇక లోపల వాళ్ళు పండుకున్న వాళ్ళు పండుకున్నట్టుగానే చనిపోయినరు అయ్యో అట్లా అనిపించదా ఎన్కౌంటర్ అయినప్పుడు పలాని ప్లేస్ లో కలుసుకోవాలనేది ఉంటది వాళ్ళిద్దరు ఒక కాయ అయినరు మళ్ళీ నేను ఒకదాన్ని ఒక అయినా నేను ఒంటరిగా అయిపోయినా వాళ్ళు ఇద్దరు ఒక కాయ అయిపోయినరు దాకా చుట్టూ పోలీసు వాళ్ళు ఇక నేర చుట్టూ పోలీసు వాళ్ళు ఇక ఎక్కడ కూడా మనం గుట్ట దిగుత దిగి రాకుంటున్నది పోలీసు వాళ్ళు ఆ టైంలో ఇక పొద్దున్నక ఈ టైం నుంచి మొదలు పెడితే పొద్దు గూకేదాకా పోలీసు వాళ్ళే ఉన్నారు గుట్ట దిగరాలే కిందికి రాలేదు చూడలేదు లేదు అంటే ఇంకో దాని మీదకైనా ఉన్నాం కానీ ఇక మొత్తం నేరీ పెద్దదే కదా ఇక ఎటు పక్క పోయి దిగి చూద్దాం అన్న గానీ పోలీసు వాళ్ళే ఉన్నారు ఇక మొత్తం రాటు దిగరాలేదు పూర్తిగా పొద్దు గూకేదాకా దిగలే ఇక ఆ రోజు నీళ్లు లేవు ఏమీ లేవు ఇక మళ్ళీ వెళ్ళి వెళ్తే పైరంగుల దూపు అవుతుంది కూడా ఆగిపోతుంది కూడా కానీ ఆ రోజైతే ఇట్లంటే ఈ కాళ్ళ మధ్యలో నుంచి ఏళ్ళ మధ్యలో నుంచి శివుల మధ్యలో నుంచి ఇట్లా వెళ్ళిపోయినాయి కానీ మనకి ఎందుకు పూర్తిగా తాకలేవు అనుకో కొంచెం కొంచెం ముక్కలు ముక్కలు తాకినాయి కాళ్ళకు ఎలా పరిగెట్టావు మా గుట్టలోంచి ఎలా పరిగెత్తామని అంటే అప్పుడు ఏమనిపించేది అప్పుడు ఏది అనిపించేది పైరంగుల్లో ఉండడం ఏమనిపించేది వెళ్ళి వెళ్ళడం ఏమనిపించేది అప్పుడు ఏమనిపియేది అంటే చాలా పరిగెత్తుతాం కొట్టుతాము వెళ్తాం కదా ఎట్లా మనకు అది శిక్షణ ఉంటుంది కనుక మనం ఫస్ట్ దెబ్బ కొట్టి తర్వాత వెళ్ళాలి మనం ఎంత ఉరికితే వాళ్ళు మనం ఇంబడవాడు ఉరికి రారు ఊరికేస్తారు కదా ముందు ఫైర్ చేసి కాస్త ముందుకెళ్తాం కాస్త ముందుకెళ్తా అట్లా ఇక కొంచెం మనుషులు వాళ్ళు కాంట్రాక్ట్ ఉంటాయి అంటే ఫైరింగ్ ఆఫ్ చేసి ఉండడమే ఇక సాధారణంగా సెంట్రీ అంటే ఏం చేస్తారు మీరు సెంట్రీ అంటే ప్రొద్దున రెండు గంటలు నిలబడి ఉండాలి మొత్తం అంటే చుట్టూ చూడాలి ఆ చుట్టూ చూడాలి చుట్టూ చూడాలి ఆ సెంట్రీ వేయడం కూడా నేర్పుతారు మన కళ్ళు కండ్లను ఎట్లా దింపాలా కిందకి ఎట్లా దింపాలా ఎట్లా దింపాలనేది అది కూడా ట్రైనింగ్ ఇస్తారు చెప్తారు కళ్ళు కండ్లను ఎట్లా ఇగో ఇట్లా ఉండాలి ఇట్లా మొత్తం ఇట్లా మొత్తం కండ్లు దింపుడు కూడా ఉంటది అందులో ట్రైనింగ్ లో ఆ మన కంటి సూపు కూడా అట్లా ఉండాలి చెప్తారు అంటే కళ్ళే చెప్పాలి కళ్ళే కళ్ళు మొత్తం కిందికి మీదకి వెళ్ళి తిరగాలి రౌండ్ అట్లా ఎవరైనా మనకి శత్రువు కనబడ్డారు చెప్పాలి వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఇద్దరుంటారు కదా శత్రువు బస్ ఏంటంటే మన పొంటి ఇంక ఇద్దరు ఉంటారు ఉంటారు లేరుంటారు వాళ్ళకి మాటలు మాటతో చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు కొద్దిగా దూరం ఉంటారు ఇక

సమాచారం అదే అనుకున్నాం అనుకున్నాం మళ్ళీ ఏంటంటే ఆయన జర్నలిస్ట్ మళ్ళీ ఊర్లో ఉండాలి కదా జయిచేలా ఆయన లేడు అక్కడిగా అక్కడ కాదు హైదరాబాద్లో ఎక్కడ ఉన్నది అనేది పత్తనే దొరకలేదు మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడిగారు పోలీసు వాళ్ళు మీకు శంకర్ మీద మీకు డౌట్ ఉంది కదా అని అడిగాను ఎవరు ఇక్కడ డిఎస్పీ అడిగాను నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టిన ఉన్న వాళ్ళకి వెళ్ళి ఎట్లా వచ్చినావు ఇంకా అడిగాను ఇంకో పైడి మడుగుది దాంట్లో దాంట్లో ముగ్గురు అనిపోయినారు ఈ గంగుల వెంకటస్వామి రమేష్ కమండర్ అంటి చూడు ఆయన భార్య మీరు అక్కడ అది మాకు మా దళంలో ఉన్న సభ్యున్ని ఇంటికి అంటే మాకు పరిచయం పరిచయమల దగ్గరికి భోజనం రమ్మని తోలేసినాం తోలేస్తే ఆయన ఏం చేసిండంటే ఆయన హంతకంటే ముందే పోలీసు వాళ్ళకి పోలీసులతో మారిపోయింది ఆయన ఆ మారిపోయిన సంగతులు మాకు తెలియదు ఆయనను పంపించాను ఆయనను పంపిస్తే ఆయన ఏం చేసిండంటే ఆ భోజనం కడుగు పోవాలా డైరెక్ట్గా బస్ ఎక్కి కొరట్లో ఎక్కి కొరట్లో వేయండు అప్పుడు ఫోన్లు గీండు లేవు కదా డైరెక్ట్గా ఆయన పోలీసుల దగ్గరికి వెయ్యిందని చెప్పిండు నాకు ఆయన అట్లా వేయండి పోయి వచ్చిండు ఆయన వచ్చితేనే పోలీసు వాళ్ళు వచ్చి ఇంకప్పటికి అన్నం రాలేదు ఈయన వచ్చిండు ఎప్పుడంటే ప్రొద్దున పోయిన మనిషి రెండు మూడు గంటలకు వచ్చిండి ఆయన పోయిన మనిషి రెండు మూడు గంటలకు వచ్చాకల్లా ఈయన ఇప్పటిదాకా రాలేడు ఎందుకు మాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి మరి సలు చదువుకుందామని చెప్పని చదువుకుంటున్నాం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోదామని చదువుకుంటున్నాం కలసలు పైరించి రెడీ చేసారు అది అన్ని పొలాలు పసుపు తోటలు అయితే ఇందులో కూడా ఏమైందంటే పండుకున్నారు ఒక వండుకున్నాడు ఈ మేము మాతో వచ్చింది ఫైరింగ్లు ఆ వెంకటేశ్వర భార్య మేము మేము ఇట్లా బయటకు వెళ్ళినాం కానీ ఆమెకు మాకు ఆమె అక్కడుండి ఫైరింగ్ చేసింది నేను ఇక్కడుండి ఫైరింగ్ చేసిన నాకు ఇటు పసుపు తోట ఉన్నది నేను వెళ్ళినా నాకు దాకలేదు దెబ్బ ఆమెకు తాకింది అయ్యో నా పక్క పంటే ఉన్నది ఆమెకు తోట దాకింది ఆమె అనిపోయింది నేను పసుపు తోటల నుంచి పైరు చేసుకుంటే నేను బయట ఆడాలు కలిసి మళ్ళా ఇక మళ్ళీ మేమందరం కలిసినాం ఈ ఊర్లోకి దోలేసిన మాకు కాంటాక్ట్ కడిగి ఆయనను పంపించిన మళ్ళీ మాకు చింతకుంటల కాంటాక్ట్ ఉండే ఆయన ఏం చెప్పిందంటే ఈ టీంకు లీడర్గా నేనే ఉన్నా ఆమె చనిపోయిన ఆమెనేమో కథలాపూర్ పేరియ కామెండే ఆమె కమాండర్ కాముండే ఇక్కడ టీంకేమో నేను వింటున్నాయి ఆమె చనిపోయి అయితే మళ్ళీ అక్కడికి ఈ ఎప్పుడైతే అన్నం కోసం పంపించినామో ఆయనని అక్కడికి పంపించిన మళ్ళా పంపించి మరి ఆ రూట్ చెప్పి ఇంటర్నెట్ ఇట్లా మధ్యాహ్నం నుంచి ఇట్లా పెద్ద గుండె వెళ్ళి ఒక తొవ్వ ఉంటుంది ఆ తొవ్వ నుంచి ఇట్లా వెళ్ళు అని చెప్పని రూట్ అడ్రస్ అంతా చెప్పి తోలించిన ఆయన అటుబి చక్కగా మెట్టు పోయి మళ్ళీ ఆయన మెట్టు పోయి మెట్టు పెళ్లి కాడ బస్ ఎక్కి బండి ఎక్కి మళ్ళీ అక్కడికి అయినా అక్కడికి పోయి అక్కడ మళ్ళీ హరిదళం అని ఉండి మళ్ళీ ఆయన మేము కలిసినాం ఇక ఇంకొక ఎన్కౌంటర్లో ఇంకొక ఎన్కౌంటర్ ఇక అది మధ్య అది ఎన్కౌంటర్ ఇది పైడు మడుగు పైడు మడుగు కోరట్ల మండలంలో పైడు మడుగు ఇక్కడ ఇది అక్కడ మధ్య ఇక్కడ అటుకై మధ్య మళ్ళు అది రాజన్న సిరిసుల అక్కడ జరిగింది డెబ్బై మంది ఉంటాము అప్పుడు పెద్ద కాన్ఫరెన్స్ అది పై కమిటీ వాళ్ళు ఉన్నారు ఆ స్టేట్ లెవెల్లో అందరు ఉన్నారు అప్పుడు బాగా పెద్దది అదిగా అది పెద్దది అయితే కొద్దికి పండుక్కున్నాం పొద్దు ఆ రోజు అంత ఉన్నాము ఒకరోజు జెండా ఆవిష్కరణ చేసినాము జెండా ఎగిరేసినాం అక్కడ స్థూపం కట్టినాం జెండా కట్టినాం అన్నీ మంచిగానే చేసినాం అక్కడ అప్పుడే నన్ను ప్రమోట్ చేసిన రన్ల ప్రమోషన్ చేసి ఎల్జెస్ అది ఎల్జెస్ కమాండర్గా ప్రమోట్ చేసినారు నన్ను పైలట్ టీంలో పెట్టిండ్రు ఆ పెట్రోలింగ్ గోడు మబ్బుల మొదటి బ్యాచ్ పెట్రోలింగ్ అవ్వడానికి ఆయన తన ఆయన భాస్కర్ అనేటైన ఆయన జిల్లా కమిటీ మెంబరే ఆయన ఆ రోజు ఈయన కూడా ఉండొచ్చు కానీ నాకు అంత ఐడియా లేదు ఈ మల్లేసి కూడా ఉండొచ్చు కానీ ఒక నలుగురము ఐదుగురము మేము పెట్రోలింగ్ చూసి అచ్చట మధ్య ఫైరింగ్ ఉంది ఒక ఆమె రజత్ అనేట అనిపోయింది ఇంకొక ఆమె కొత్తగా వచ్చింది ఎప్పుడే పన్నెండు రోజులు గడిచింది వచ్చామె వచ్చి ఆ మొక్క అనిపోయింది స్టేట్ లెవెల్ ఫస్ రామరెడ్డి అనేది అది ఎవరిచ్చారు అనేది అది ఏమి తెలియలేదు ఫస్ రామారెడ్డి అనే స్టేట్ కమిటీ నెంబర్ మా సిరిసిల్లలో పనిచేస్తున్నప్పుడు జనశక్తి వాళ్ళు ఇప్పుడు ఎదురు పడలేదు పడ్డారు వాళ్ళకి మీకు బాగా యుద్ధం జరిగేది కదా ఫస్ట్లా అంటే అట్లా ఉండేది కానీ తర్వాత తర్వాత వాళ్ళు ఏమనలేరుగా అలా తగ్గిపోయింది కూడా